నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
సామాజిక సమతా సంకల్ప కార్యక్రమంలో భాగంగా కృష్ణాజిల్లా మువ్వ మండలం పెదపూడిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి social justice awareness program conduct చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెదపూడి సచివాలయం సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్,
ఇటు తిరగండి ఒకసారి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
సార్ మైక్ పైకి పట్టుకోండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సామాజిక న్యాయ విగ్రహం ఆవిష్కరణ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్దేశించిన సామాజిక న్యాయ మార్గంలో నడుస్తానని మరియు అందరినీ నడిపించడానికి నా వంతు కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్. పంతొమ్మిదవ తారీఖు విజయవాడలో గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ విగ్రహం ఆవిష్కరణ సందర్భంగా ప్రతి గ్రామంలో, ప్రతి కూడలి వద్ద మరియు ప్రతి అంబేద్కర్ విగ్రహం వద్ద అందరికీ కూడాను సామాజిక అవగాహన సదస్సు మరియు ఈ స్ఫూర్తిని ప్రతి ప్రజలందరిలోకి తీసుకువెళ్ళి పంతొమ్మిదవ తారీఖు జరగబోయే కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తూ ఇలా గ్రామ గ్రామాన మరియు ప్రతి కూడలందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. కాబట్టి విజయవాడలో జరుగుతున్నటువంటి సామాజిక న్యాయ విగ్రహ ఆవిష్కరణకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రాజ్యాంగాన్ని వినియోగించుకుంటూ సంతోషంగా ఉన్న మనం అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. అలాగే పాల్గొనే వారందరూ కూడా తప్పనిసరిగా దగ్గరలోని సచివాలయంలో మీ పేర్లు నమోదు చేసుకోవటం ద్వారా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్యులందరి పేర్లన్నిటి కూడా మన పేర్లన్నీ కూడాను అక్కడ రిజిస్ట్రీ చేయబడి ఉంటాయి. కాబట్టి చరిత్రలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మనమందరం కూడా పాలు పంచుకున్నట్లు అవుతుంది. కాబట్టి ప్రతి గ్రామ పౌరుడు, ప్రతి ఒక్కరు, ప్రతి ఆంధ్ర పౌరుడు, ప్రతి భారతీయ పౌరుడు కూడా ఈ కార్యక్రమానికి తమ వంతుగా సహకరించాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు సాంఘిక సంక్షేమ శాఖ కృష్ణా జిల్లా వారి తరఫున మీ అందరినీ కూడాను హృదయపూర్వకంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం.